రోడ్డు ప్రమాదంలో మరణించిన ప్రశాంత్ మృతదేహం ఆత్మకూరుకు చేరుకోగానే భారీ సంఖ్యలో యువత బైక్ ర్యాలీ నిర్వహించి శోకతప్త హృదయాలతో స్వాగతం పలికారు. అవయవదానం చేసి పలువురి ప్రాణాలు నిలిపిన మృతుడి కుటుంబ సభ్యులకు జేజేలు పలుకుతూ స్వచ్ఛందంగా యువత ఆ కుటుంబానికి మద్దతుగా నిలిచారు. మృతదేహం ఇంటికి చేరుకోగానే పలువురు నివాళులర్పించారు. అలాగే ప్రశాంత్ పార్థివదేహానికి Atmakur town circle inspector Ramu నివాళులర్పించారు. ఈ సందర్భంగా సీఐ చేసిన వ్యాఖ్యలు, యువకుడి తల్లిదండ్రులు తీసుకున్న అవయవదాన నిర్ణయంపై ఆయన చూపిన గౌరవం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పాములపాడు మండలం భానుముక్కుర టర్నింగ్ వద్ద జరిగిన ప్రమాదంలో ప్రశాంత్ తలకు తీవ్ర గాయాలై చికిత్స ఫలించక మృతి చెందాడు. ఈ దురదృష్టకర సంఘటనపై సిఐ రాము తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పార్థివ దేహానికి నివాళులర్పించిన అనంతరం సీఐ మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదంలో ఒక యువకుడిని కోల్పోవడం చాలా బాధాకరమని, ముఖ్యంగా ప్రశాంత్ మరణం కుటుంబానికి తీరని లోటు అని ఆవేదన వ్యక్తం చేశారు. కుమారుడి మరణంతో దుఃఖంలో మునిగి ఉన్నప్పటికీ ప్రశాంత్ తల్లిదండ్రులు తీసుకున్న అవయవదాన నిర్ణయాన్ని సిఐ రాము అత్యంత గొప్ప విషయంగా అభివర్ణించారు. ఇంతటి దుఃఖంలోనూ తమ కుమారుడి అవయవాలను దానం చేయడానికి ప్రశాంత్ తల్లిదండ్రులు ముందుకు రావడం వారి గొప్ప మనసుకు నిదర్శనమని కొనియాడారు. ప్రస్తుతం రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్న వారి విషయంలో అవయవదానానికి ఎవరూ ముందుకురాని తరుణంలో ప్రశాంత్ కుటుంబం తీసుకున్న ఈ సాహసోపేతమైన నిర్ణయం ఈ దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని సీఐ ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ అవయవదానం యొక్క ఆవశ్యకతను గుర్తించాలని, ప్రశాంత్ కుటుంబం చూపిన దాతృత్వాన్ని ఇతరులు స్ఫూర్తిగా తీసుకోవాలని సీఐ రాము ఈ సందర్భంగా ప్రజలకు పిలుపునిచ్చారు. వారి నిర్ణయానికి పోలీసుల తరఫున ఆయన ధన్యవాదాలు తెలిపారు.
నిన్నటి దినము Prashant అనే వ్యక్తి భానుముక్కుల టర్నింగ్ వద్ద యాక్సిడెంట్ జరిగి చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేయడం జరిగింది. ఇంత బాధలో కూడా వారి తల్లిదండ్రులు, వాళ్ళ తమ్ముడు, వాళ్ళందరూ కలిసి ఎటు మా పిల్లవాడు చనిపోయాడు, కానీ అతను చనిపోయినా అతని యొక్క వేరే వాళ్ళని కూడా బ్రతికించాలి అనే కారణంతో అతనుకున్న ఆర్గాన్స్, హార్ట్, లివర్, కిడ్నీస్ ఇవన్నీ కూడా వేరే వాళ్ళకి అవయవ దానం చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో చాలామంది అవయవదానం చేయడానికి కూడా ఎవరు ముందుకు రావడం లేదు. ఒకవేళ చేస్తే అది వేరే రకంగా అనేసి ఫీల్ అవుతున్నారు. కానీ అతను చనిపోయినా కానీ ఒక ముగ్గురిని బ్రతికించడం జరిగింది. సాధారణంగా యాక్సిడెంట్లు కాకూడదని కోరుకుంటాము పోలీసు వారు. అందుకోసమే అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉంటాము కూడా. హెల్మెట్ వేసుకోమని చెప్తాము. సరే, చనిపోయినారు. చనిపోయిన తర్వాత ఈ విధంగా అవయదానం చేయడం అనేది అంత సాధారణ విషయం కాదు. వారి తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ అన్నదమ్ములు కావచ్చు, ఈ బాధనంతా దిగమింగుకుని ఒక ముగ్గురు ప్రాణాలు నిలబెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి ఎవరైనా కూడా సరే ఏదన్నా దురదృష్ట సంఘటనలో చనిపోయినట్లయితే ఒక వ్యక్తికి అవయవదానం చేసి చిరంజీవిగా ఉండాలని కోరుకుంటున్నాను.